Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, jagananna 2.0 అనే పేరుతో నిన్న జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడలోని కార్పొరేటర్లతో సమావేశం అయ్యారు. అయితే ఆ సమావేశంలో వేదికగా చాలా కీలక వ్యాఖ్యలు చేశారు. నాకంటే ఎవరూ గొప్పగా పరిపాలన చేయలేదు, రాబోయే రోజుల్లో jagananna 2.0 అంటే ఏంటో చూపిస్తాను, బహుశా 1.0లో ప్రజలకి మంచి చేశాను తప్పితే కార్యకర్తలు సరిగ్గా పట్టించుకోలేదేమో, ఈసారి కార్యకర్తలకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తానో ప్రజలకు కూడా అంతే ఇంపార్టెన్స్ ఇస్తాను, ఒక రేంజ్లో ఉంటుంది అనేటట్టు చాలా గట్టిగా మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా 30 ఏళ్ల పాటు మనమే అధికారంలో ఉంటాం, ఖచ్చితంగా ఈసారి 175కి 175 కొడతాం అనేటట్టు ఏవేవో మాట్లాడడం జరిగింది. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఏది మాట్లాడినా కానీ ఖచ్చితంగా అది ట్రోల్స్కి అయితే గురవుద్ది. నిన్న కూడా ఒక సామెత అయితే చెప్పారు. అది సామెత అనకూడదు, ఒక ఎగ్జాంపుల్లా చెప్పారు. అంటే బాటిల్లో ఉన్న వాటర్ అనేది బాటిల్లోనే ఉంటాయి, బాటిల్లో ఉన్న వాటర్ని కింద పోసినట్లయితే మళ్ళీ వాటిని తిరిగి ఏరుకోలేము, ఏరుకున్నట్లయితే మన వల్ల కాదు అనేటట్టు ఏదేదో చెప్పారు. అంటే ఆయన ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతారో ఖచ్చితంగా 10 నిమిషాలు మాట్లాడితే అందులో 2-3 నిమిషాలు ఖచ్చితంగా ట్రోల్స్కు దొరికేస్తారు. అంటే ఆయన మాట్లాడేదానికి అక్కడ జరిగే వీటికి ఎటువంటి సంబంధం అయితే ఉండదు. అయితే ఇప్పుడు కీలకంగా మనం మాట్లాడుకుంటే jagananna 2.0 అనేది తీసుకొస్తాను, 30 ఏళ్ల పాటు మనమే అధికారంలో ఉంటాము, ఖచ్చితంగా ఎవరిని వదిలిపెట్టను, కార్యకర్తల మీద దాడి చేసిన ప్రతి ఒక్కరిని కూడా ఎవరిని వదలను, వాళ్ళు రెడ్ బుక్ నడిపారు, నేను గుడ్ బుక్ అనే పేరుతో నేను నడుపుతాను, ప్రతి ఒక్కరిని కూడా గుర్తు పెట్టుకోండి అని చెప్పి ఒక వార్నింగ్ అయితే ఇచ్చారు. jagananna 1.0లో మెయిన్గా చూసుకుంటే 5 ఏళ్ల పాటు అధికారం వచ్చింది. 5 ఏళ్ల పాటు అధికారంలోకి రావడానికే కానీ, 5 ఏళ్ల పాటు అధికారంలో కరెక్ట్గా ఉండడానికే కానీ చాలా డ్రామాలు ఆడారు. 1, 2 కాదు, కోడికత్తు డ్రామా, గులకరాయి డ్రామా, బాబాయ్ గొడ్డల హత్య డ్రామా, చెల్లెలికి అన్నకి పంపకాలు అంటే ఆస్తి పంపకాల డ్రామా, ఇంకా ఒక్కటని కాదు, అన్ని విధాలుగా కూడా ఏదో ఒక డ్రామా ఆడడం, సింపతి డ్రామాల కోసం ఎన్నో విధాలుగా. అందుకే జగన్మోహన్ రెడ్డి గారికి సింపతి రాజకీయాలు బాగా వర్కౌట్ అవుతాయి, శవ రాజకీయాలు బాగా వర్కౌట్ అవుతాయని చెప్పి చాలా మంది కూడా సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా తాజాగా చూసుకుంటే jagananna 2.0 అని చెప్పి నిన్న మధ్యాహ్నం అనౌన్స్మెంట్ చేస్తే, నిన్న మధ్యాహ్నం సభా వేదికగా మాట్లాడితే, నిన్న సాయంత్రానికి jagananna ఇంటి దగ్గర సంబంధించిన గార్డెన్ ఏదైతే ఉంటుందో, ఇంటి బయట గార్డెన్ ఏదైతే ఉంటుందో, తన తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళే రోడ్లో గార్డెన్ మొక్కలు ఏవైతే ఉంటాయో ఆ మొక్కలన్నీ కూడా తగలబడిపోయినాయి. అంటే దానికి మరి ఏ విధంగా నిప్పు అంటించారో, వాళ్ళే అంటించారో లేకపోతే ఇంకొకరు ఎవరి చేత అంటించారో అనేది తెలియదు. ఆ మొక్కలన్నీ కూడా తగలబడిపోయినాయి. అప్పుడే సోషల్ మీడియాలో పేటీఎం కార్యకర్తలు కానీ వైఎస్ఆర్సీపీ నాయకులందరూ మొదలు పెట్టేశారు.
Jagananna నన్ను ప్రశాంతంగా బతకనివ్వరేంట్రా, ఏదో విధంగా చంపేస్తారేంట్రా అనేటట్టు ఏదేదో రాతలు రాస్తున్నారు. ఇక్కడ ఒక్క కీలక పాయింట్ ఏంటంటే, jagananna తాడేపల్లి ప్యాలెస్ ఒక్కసారి ఈ పేటీఎం కార్యకర్తలందరూ చూసిరండి. ఎందుకనంటే ఏరియా ఎలా ఉంటుందనంటే హై క్లాస్ ఏరియా. ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో అంత హై క్లాస్ ఏరియా ఎక్కడా కనిపించదు. రోడ్లు కానీ ప్రతి ఒక్కటి, రోడ్లు, గార్డెనింగ్, స్ట్రీట్ లైట్లు, ఎలక్ట్రిసిటీ, పైప్ లైన్స్ అండ్ మెయిన్గా పోలీస్ సెక్యూరిటీ, ప్రతి ఒక్కటి కూడా ఎంత హై సెక్యూరిటీ ఉంటుందనంటే ఆంధ్రప్రదేశ్లో అంత హై సెక్యూరిటీ ఉన్నది ఎక్కడ ఉండదు, అంత ప్రొటెక్షన్ ఉన్నది ఎక్కడ ఉండదు. అంత బాగుంటుంది కూడా రోడ్డు అనేది, చాలా బాగుంటుంది ఆ ఏరియా అనేది. ఆ రోడ్డు కానీ ఆ తాడేపల్లి ప్యాలెస్ ఏరియా ఏదైతే ఉందో అవన్నీ కూడా సర్వేలెన్స్ కెమెరాల్లో మొత్తం కూడా సీసీటీవీ రికార్డ్ అవుద్ది. మరి అలాంటి సెక్యూరిటీ ప్రదేశాల్లోకి ఎవడో బయట నుండి వచ్చి ఎందుకు ఆ గార్డెనింగ్ తగలబెడతారు చెప్పండి? వాళ్ళలోనే ఏదో తగలబెట్టేసి వాళ్ళే ఏదో సింపతి కోసం అప్పుడే రాజకీయం మొదలు పెట్టేశారు. దాన్నే jagananna 2.0 అనగానే ఇక్కడ కూటమి నేతలందరికీ కూడా భయం వచ్చేసింది, బెదిరొచ్చేసింది. జగన్ ఏదో చేయాలని చెప్పి మొక్కలు తగలబెట్టేస్తున్నారు, jagananna ఇంటికి నిప్పు అంటించేస్తున్నారని చెప్పి సోషల్ మీడియా అంతా కూడా పేటీఎం బ్యాచ్ ఇక్కడ రాతలే రాతలు. అక్కడ ఎంత సెక్యూరిటీ ఉంటుంది అనేది వీళ్ళకి తెలియదు, అక్కడ ఎంత హై ప్రోటోకాల్ ఉంటుందనేది వీళ్ళకి తెలియదు. ప్రతి ఒక్కటి కూడా వెళ్ళింది వచ్చింది ప్రతి ఒక్కటి కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అవుద్ది. మరి ఎలా తగలబడ్డది? పోనీ కనీసం వాళ్ళైనా కానీ పలానా వాళ్ళు వచ్చి తగలబెట్టారని చెప్పి ఎక్కడైనా సీసీటీవీ రికార్డ్ అయినా బయటకు విడుదల చేశారా? పలానా వాళ్ళ మీద కంప్లైంట్ పెట్టారా? పెట్టరు. ఎందుకనంటే వాళ్ళే చేశారు. అంటే 2.0లో ఫస్ట్ ఫస్ట్ డ్రామా ఇది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే గతంలో 2019 నుంచి 2024 వరకు కూడా ఆయన 5 ఏళ్ళు అధికారంలో ఉండేటప్పుడు 1.0 అని ఆయనే చెప్పారు. ఆయన ప్రజలకు మంచి చేసామని చెప్పి ఆయనే చెప్తున్నారు. కానీ ప్రజలు ఎక్కడ కూడా అలాగ అనుకోలేదు. ప్రజలు అలా అనుకునే ఫలమైతే 2024లో ఖచ్చితంగా ఎంత తక్కువ లేదన్నా కానీ కనీసం ఒక 80 100 సీట్లైనా ఖచ్చితంగా ఇద్దరు. మరీ 175కు 175 సీట్లు ఆయనకి ఇవ్వలేకపోయినా కానీ ఒక కనీసం ఒక 80 నుంచి 100 సీట్లైనా ఖచ్చితంగా ఇచ్చి ఆయన సీఎం కుర్చీలో కూర్చోబెడతారు. ఆయన ఏమీ చేయలేదు కాబట్టి, ఆయన వల్ల ఏమీ చేత కాదు కాబట్టి ఒక్క అవకాశం అని చెప్పి ఏదైతే తీసుకున్నాడో ఆ ఒక్క అవకాశాన్ని ఇంకా ఎప్పుడు కూడా జీవితంలో ఇవ్వకూడదు అనుకునే విధంగా ప్రజలు భయభ్రాంతులకు గురయ్యే విధంగా, ప్రజలు చీయని తిరుగుబాటు చేసే విధంగా ఆయన పరిపాలన చేశాడు కాబట్టి ఈ పరిస్థితి వచ్చింది. ఇప్పటికీ కూడా ఆయన నిన్న ప్రెస్ మీట్లో ఏం చెప్తున్నారు? నేను ప్రజలకి ఎంతో మంచి చేశాను, అసలు నేను చేసినట్టు ఏ ప్రభుత్వం చేయలేదు, అన్ని సంక్షేమ పథకాలు కూడా బడ్జెట్ రాకముందే, బడ్జెట్ దాని క్యాలిక్యులేషన్ ముందే ప్రతి పథకం కూడా ఈ పథకం ఇస్తాము, ఇప్పుడు ఇస్తాము, ఇంత ఇస్తాము అని చెప్పి ప్రతి ఒక్కటి కూడా విడుదల చేసామని చెప్పి ఆయన చెప్తున్నారు. ఆయన పథకాలు ఇచ్చానని చెప్పారు తప్పితే రియాలిటీలో ఎక్కడా లేదు. సపోజ్ అమ్మఒడి పథకమే చూసుకుంటే, ఎగ్జాంపుల్ చూసుకుంటే మొదటి సంవత్సరం 15,000 ఇచ్చి, రెండో సంవత్సరం 14,000 ఇచ్చి, మూడో సంవత్సరం 13,000 ఇచ్చి, నాలుగో సంవత్సరం 12,500 12,000 ఇచ్చి, ఐదో సంవత్సరం పూర్తిగా ఎగ్గొట్టేశారు.
ఇలా అన్ని పథకాల్లో కూడా కోతలు ఉన్నాయి. మీరు కావాలితే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా మీ ఇంట్లో ఏదైనా పథకం వచ్చినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎన్నిసార్లు వచ్చింది కనుక్కోండి. ఒక్క పెన్షన్లు కూడా పూర్తిగా ఇచ్చారు. కానీ వాళ్ళు పెంచుతానన్న 1000 రూపాయల పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని సంవత్సరానికి 250 చొప్పున 4 ఏళ్లు పెంచారు. అది jagananna పనితనం, అది jagananna సంక్షేమ పథకాలు. jagananna ఇచ్చేసాను ఇచ్చేసానని చెప్పి ఓ డబ్బా కొట్టేసుకున్నారు తప్పితే అక్కడ ఏమీ లేదు. కానీ ఇచ్చిన దాంట్లో 100కి 100% మేలు జరిగిపోయింది, ప్రతి ఒక్కడికి అందేసింది అనుకోవడం పొరపాటు. కానీ ఇక్కడ సంక్షేమ పథకాలు ఏదైతే ఫోకస్ చేశారో అభివృద్ధి అంతా కూడా తొక్కేశారు. మళ్ళీ ఆయన ఇక్కడ అభివృద్ధి జరగట్లేదు, ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయడం లేదు, కూటమి ఎక్కడ అభివృద్ధి చెందలేదని చెప్పి ఆయనే చెప్తున్నారు. గత 5 ఏళ్ళు ఆయన అభివృద్ధి అనేది తొంగలో తొక్కేశారు. 3 రాజధానులు అన్నారు, గాలికి వదిలేశారు. పోలవరం ప్రాజెక్టు 20లో పూర్తి చేస్తామన్నారు, 21లో పూర్తి చేస్తామన్నారు, 22లో పూర్తి చేస్తామన్నారు అని చెప్పి అసెంబ్లీలో మెయిన్గా డైలాగుల మీద డైలాగులు చెప్పారు. ఇద్దరు నీటిపారుదల శాఖ మంత్రుల కింద ఒకరు అనిల్ కుమార్ యాదవ్ కానీ ఒకరు అంబటి రాంబాబు కానీ ఇద్దరు పనిచేశారు. ఇద్దరూ కూడా పోలవరం ప్రాజెక్ట్ని పూర్తి చేయలేదు, వచ్చిన నిధులన్నీ కూడా దారి మళ్లించేశారు. పోనీ విశాఖకి రైల్వే జోన్ అయినా తీసుకొచ్చారంటే అది లేదు. పోనీ కనీసం మెట్రో అనౌన్స్మెంట్ చేశారు, కనీసం భూమి సేకరణ చేశారు, కనీసం దానికి డిపిఆర్ ప్లాన్ అయినా సరే సిద్ధం చేశారా అని అంటే అది లేదు. పోనీ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపి కేంద్రంతో మాట్లాడి నిధులైనా రప్పించారని అంటే అది లేదు. పోనీ యువతకి ఉద్యోగాలు ఇప్పించారు, ప్రతి ఏడాది కూడా జనవరి మొదటి వారంలో కానీ లేదా జనవరి 1 తారీఖు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని ఏదైతే చెప్పారో ఆ జాబ్ క్యాలెండర్ అనేది ఎక్కడ రిలీజ్ చేశారనేది ఒక్కట్లేదు. ఒక్క వాలంటీర్ ఉద్యోగాలు, సచివాలయ ఉద్యోగాలు తప్పితే ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి ఉద్యోగాలు ఇచ్చినట్లేదు. అందులో కూడా వాలంటీర్ ఉద్యోగాలు ఏంటంటే అవి గవర్నమెంట్లోకి సంబంధం లేనివి, పార్టీ కార్యక్రమాలకు వాడుకోవడం కోసం అని చెప్పి వాలంటీర్లు సృష్టించారు. కేవలం సచివాలయ ఉద్యోగస్తులు మాత్రమే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఉద్యోగాలు, వాళ్ళని పర్మనెంట్ చేశారు. వాళ్ళకి 30,000 30,000 చిల్లర జీతం అనేది వస్తుంది, అక్కడ వరకు ఓకే. కానీ వాలంటీర్లు అంతా కూడా ఫేకే. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న సభావేదికగా ఏం చెప్తున్నారంటే కార్పొరేటర్లతో, మనం చేసినట్టు పరిపాలన ఎవరూ చేయలేదు, మళ్ళీ మనమే వస్తాము, 2029లో 2.0 అంటే ఏంటో చూపిస్తాము, అసలు 30 ఏళ్ల పాటు మనమే అధికారంలో ఉంటామని చెప్తున్నారు ఆయన. ఏది ఏమైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారి 2.0 అనేది ఎలా ఉంటుంది అనేది చూడాలి. ఎందుకంటే ఆల్రెడీ డ్రామాలు అనేవి మొదలైపోయినాయి. నిన్ననే జగన్మోహన్ రెడ్డి ఇంటికాడ గార్డెన్ అయితే మొత్తం కూడా తగలబడిపోయినాయి, మొక్కలన్నీ కూడా తగలబడిపోయినాయి. అది 2.0లో మొదటి డ్రామా అని చెప్పి మనం అయితే చాలా కీలకంగా చెప్పవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు ఇలా ఎన్ని డైలాగులు చెప్పినా కానీ వేస్ట్, రియాలిటీని ఆయన పట్టుకోలేకపోతున్నాడు. అర్థమైందండి, ఆయన రియాలిటీ అనేది పట్టుకోలేకపోతున్నాడు, ప్రజల నాడనేది తెలుసుకోలేకపోతున్నాడు. ఎంతసేపు కూడా కమర్షియల్ డైలాగులు చెప్పడాలు, లేదనంటే ఏదో సామెతలు చెప్పడాలు, లేదంటే ఏదో మాట్లాడితే ట్రోల్స్కి దొరికిపోవడాలు, ఇవి తప్పితే ఎక్కడా కూడా రియాలిటీ అనేది లేదు. ఏది ఏమైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారి 2.0 కోసం ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఆయనకి ఇంకా ఘోరమైన ఓటమైతే 2029లో చాలా బలంగా వస్తుంది, అందులో ఎటువంటి సందేహం అయితే లేదు.